నారదుడు తిరిగి ఇట్లడిగెను: మహానుభావ, దేవి యొక్క శ్రేష్టమైన ఆరాధనా ధర్మస్వరూపమేది? ఏ విధముగా ఉపాసించినా దేవి ప్రసన్నురాలై పరమపదమును అనుగ్రహించును. పూజా విధానమెట్టిది? ఎప్పుడు ఎట్లు చేయవలెను? ఏ స్తోత్రము చేత ఆరాధించినచో భగవతి దుర్గా కష్టప్రదమగు నరకము నుండి మానవులను ఉద్ధరించును. అప్పుడు నారాయణుడు ఇట్లు చెప్పెను: పరమ విద్వాంసుడవగు దేవర్షి నారద, భగవతి స్వయముగా ప్రసన్నురాలగుటకు ధర్మపూర్వకముగా ఆధరి ఆరాధించవలసిన ప్రసంగమును వినిపించెదను. మనస్సును ఏకాగ్రముగా ఉంచుకొని వినుము. నారద, ఈ ప్రపంచము అనాది. ఈ సంసారమునందు జన్మించి భగవతి జగదంబను ఉపాసించు వానిని ఘోరాతి ఘోర సంకటముల నుండి సర్వశక్తిమయి భగవతి స్వయముగా రక్షించుటయందు సంలగ్ సంలగ్నురాలగును. అందువలన ప్రాణులు ఆ దేవిని చక్కగా పూజింపవలెను. ఇదియే వారి పరమ కర్తవ్యము. ఇప్పుడు పూజా విధానమును వినుము. ప్రతిపద తిథియందు భగవతి జగదంబను ఆవు నెయ్యితో పూజింపవలెను. అనగా షోడశోపచారములతో పూజించి గోఘృతమును నైవేద్యముగా సమర్పించవలెను. తదుపరి ఆ నెయ్యిని బ్రాహ్మణునకు దానము చేయవలెను. దీని ఫలితముగా మానవుడెప్పుడునూ రోగగ్రస్తుడు కాకుండును. ద్వితీయ తిథియందు ఆ జననిని పూజించి చక్కెరతో భోగమును నివేదించవలెను. దానిని బ్రాహ్మణునకు ఇవ్వవలెను. ఇట్లు చేయుట వలన మానవుడు దీర్ఘాయుష్మంతుడగును. తృతీయ తిథియందు భగవతి పూజయందు పాల ప్రాధాన్యత ఉండవలెను. పూజ తరువాత ఆ దుగ్ధమును బ్రాహ్మణునకు వసగవలెను. ఇది సమస్త దుఃఖముల నుండి ముక్తుడగుటకు పరమ సాధనము. చతుర్థి తిథియందు అపూపములు దేవికర్పించి తదనంతరము వాటిని దానమివ్వల ఇవ్వవలెను. అట్లు చేసిన వానికి ఏ విఘ్నములను కలుగవు. పంచమి నాడు దేవిని పూజించి అరటి ఫలములను భోగముగా నివేదించవలెను. ఆ ప్రసాదమును బ్రాహ్మణునకు ఇవ్వవలెను. అట్లు చేసినచో బుద్ధి వికసించును. షష్ఠి నాడు దేవి పూజయందు తేనె మహత్యమును సంతరించుకొనును. దానమును గ్రహించిన బ్రాహ్మణుడు దానిని ఉపయోగించవలెను. దాని ప్రభావమున సాధకుడు సుందర రూపమును పొందును. సప్తమి తిథియందు భగవతి పూజయందు బెల్లము నైవేద్యముగా సమర్పించవలెను. దానిని బ్రాహ్మణునకు ఇవ్వవలెను. ద్విజవర, అట్లు చేయుట వలన పురుషుడు శోకముక్తుడు కాగలడు. అష్టమి తిథియందు భగవతికి నారికేళములను భోగములుగా నివేదించవలెను. నైవేద్య రూపమున ఆ కొబ్బరికాయను బ్రాహ్మణునికి ఇవ్వవలెను. తత్ఫలితముగా సాధకునకు ఎట్టి సంతాపములు బాధలు కలుగవు. నవమి నాడు జగదంబకు పేలాలు సమర్పించి బ్రాహ్మణునకు దానమొసగవలెను. ఆ దాన ప్రభావమున పురుషుడు ఇహపరలోకములను ఇహపరలోకములందు సుఖించును. మునివర, దశమి నాడు భగవతికి నల్లని నువ్వులు నైవేద్యముగా సమర్పించవలెను. పూజ తర్వాత నైవేద్యమును పరిగ్రహించిన బ్రాహ్మణుడు వాటిని ఉపయోగించుకొనవలెను. అట్లు చేయని వానికి అట్లు చేయువానికి యమలోక భయము తొలగిపోవును. ఏకాదశి నాడు భగవతికి దధిని అనగా పెరుగును భోగముగా పెట్టి బ్రాహ్మణునకు దానమివ్వవలెను. దానివలన భగవతి జగదంబ పరమ సంతుష్టురాలగును. ద్వాదశి నాటి పూజయందు అటుకులను మహత్య అటుకులకు మహత్యముండును. ఆ రోజు భగవతికి అటుకులను భోగముగా నివేదించి బ్రాహ్మణులకు పంచవలెను. అట్టివాడు భగవతి అనుగ్రహమునకు పాత్రుడగును. త్రయోదశి తిథి నాడు ఆ దేవికి శనగలను నైవేద్యముగా సమర్పించి బ్రాహ్మణునకు ఇవ్వవలెను. ఈ నియమమును పాలించు ప్రజలు సంతానవంతులగుదురు. దేవర్షి, చతుర్దశి నాడు దేవికి పేల పిండిని నివేదించి బ్రాహ్మణునకు దానమొసగినచో అట్టివాని ఎడల భగవంతుడగు శంకరుడు పరమప్రసన్నుడగును. పూర్ణిమ నాడు భగవతి జగదంబకు పాయసమును నివేదించి దానిని శ్రేష్టమైన బ్రాహ్మణునకు సమర్పించవలెను. అట్టి పురుషుడు తన సకల పితరులను ఉద్ధరించును. పూర్ణిమ అమావాస్య తిథులలో జరుగు పూజయందు ఏ భేదము ఉండదు. మహాముని, దేవి ప్రసన్నతను పొందుటకు హవనము చేయవలెనన్న విషయము స్పష్టము. ఏదే ఏ ఏ తిథులందు ఏ ఏ వస్తువులను నైవేద్యమునకు తెలుపబడినవో ఆయా వస్తువులతో ఆయా దినములందు యజ్ఞము కూడా చేయవలెను. ఈ యజ్ఞము సకల అరిష్టములను నశింపచేయును. ఇప్పుడు వివిధ దినములందు పూజించుట వలన కలుగు వైశిష్ట్యమును తెలిపెదను వినుము. ఆదివారము నాడు పాయసమును నైవేద్యముగా వసగవలెను. సోమవారము నాడు పాలను నైవేద్యముగా పెట్టవలెను. మంగళవారము అరటి పండ్లు, బుధవారమున వెన్నను, గురువారమున కలకండను, శుక్రవారమున చక్కెరను భోగముగా నివేదించవలెను. శనివారము నాడు ఆవు నెయ్యిని నైవేద్యముగా సమకూర్చవలెను. మునీంద్ర, ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రములకు పెట్టు నైవేద్యమును వినుము. నెయ్యి, నువ్వులు, చక్కెర, పెరుగు, పాలు, మీగడ, లడ్డు, చల్ల, బూరెలు, బెల్లము, ఉండ్రాళ్ళు, కజ్జికాయలు, వెన్న, దోసకాయలు, గుమ్మడి, పనస, నేరేడు, మామిడి, నారింజ, దానిమ్మ, రేగుపండ్లు, అమలకము, కొబ్బరికాయ, శనగలు, అటుకులు, పాయసము, అప్పడాలు, వడియాలు, ఖర్జూరము, పెసర లడ్డూలు, అపూపములు, ద్రాక్ష, మాదీఫలము మొదలగునవి దేవికి సమర్పించు నైవేద్యమునందు పరమ పవిత్రములు. క్రమముగా భగవతికి వీటిని సమర్పించవలెను. విష్కంభాది యోగములందు ఈ నైవేద్యముల విధానము కలదు. విద్వాంసులు కూడా దీనిని నిర్ణయించిరి. మునీంద్ర, కరణ సంబంధమైన నైవేద్యమును సమర్పించు విషయమును చెప్పెదను వినుము.
కసారము, మండకము, ఫేని, మోదకము, పాపడ, లడ్డు, ఘృతపూరము, నువ్వులు, పెరుగు, నెయ్యి, తేనె ఈ పదార్థములు లేక కరణముల కొరకు నిర్ధారించబడిన వాటిని భగవతికి మిగుద మిగుల భక్తి శ్రద్ధలతో నైవేద్యముగా సమర్పించవలెను. మునివర నారద, ఇప్పుడు భగవతి జగదంబను ప్రసన్నురాలిని చేసుకొనుటకు రెండవ పరమ సాధనమును తెలిపెదను వినుము. చైత్రమాస శుక్లపక్ష తృతీయ నాడు సాధకుడు భగవతిని భావన చేయుచు మధుక మధుక వృక్షమును పూజింపవలెను. ఐదు విధములైన ఖాద్య పదార్థములను దేవికి నైవేద్యముగా సమర్పించవలెను. ఇట్లే పన్నెండు నెలలు ప్రతి తృతీయ తిథియందు పూజలు నర్పవచ్చును. విధిపూర్వకముగా క్రమము తప్పక నైవేద్యము పెట్టవలెను. నారద, వైశాఖ మాసమున బెల్లముతో చేసిన పదార్థములను నైవేద్యముగా ఉంచవలెను. జ్యేష్ఠ మాసమున దేవిని ప్రసన్నురాలిని చేసుకొనుటకు మధువును సమర్పించవలెను. ఆషాఢమునందు మధూక రసముతో చేసిన పదార్థమును భోగముగా నివేదించవలెను. శ్రావణమునందు పెరుగు, భాద్రపదమునందు చక్కెర, ఆశ్వయుజమునందు పాయసము, కార్తీకమునందు పాలు, మార్గశిరమునందు ఫేణి, పుష్యమాసమునందు దధికూర్చిక, మాఘమాసమునందు ఆవునెయ్యి, ఫాల్గుణమునందు కొబ్బరికాయలు నివేదించి దేవిని పూజించవలెను. ఈ పన్నెండు నెలలలో పన్నెండు విధములైన నైవేద్యములతో భగవతిని క్రమక్రమముగా ఆరాధించవలెను. మంగళ, వైష్ణవి, మాయ, కాళరాత్రి, దురత్యయ, మహామాయ, మతంగి, కాళి, కమలవాసిని, శివ, సహస్రచరణ, సర్వమంగళ రూపిణి ఈ నామవాచకములతో పన్నెండు పదములను ఉచ్చరించి మధుక వృక్షము అనగా ఇప్పచెట్టునందు భగవతిని భావన చేసి పూజింపవలెను. మధుక వృక్షమునందు దేవదేవేశ్వరి జగద భగవతి జగదంబ విరాజమానురాలై ఉండును. అందువలన సకల కోరికలను సిద్ధింప చేసుకొనుటకు వ్రత సమాప్తి కొరకు పూజ తర్వాత దేవినిట్లు స్తుతింపవలెను. కమలములతో సమానములైన నేత్రములతో శోభిల్లు భగవతికి నమస్కరించుచున్నాను. భగవతి మహేశ్వరి, నీవు మహాదేవివి, జగద్ధాత్రివి, నీ రూపము మంగళమయము, నీకు ప్రణమిల్లుచున్నాను. పరమ బుద్ధిమంతురాలవగు దేవి, పరమ పాపహంత్రి, పరమార్థ ప్రదాయిని పరమేశ్వరి, ప్రజోత్పత్తి, పరబ్రహ్మ స్వరూపిణి, మదధాత్రి, మదోన్మత్త, మానగమ్య, మహోన్నత, మనస్విని, మునిధ్యేయ, మార్తాండ సహచారిణి, జయలోకేశ్వరి అమ్మ, ఇవి నీ నామములు. ప్రళయకాలపు మేఘము వలె నీవు కాంతిని ధరించెదవు. దేవదానవులు మహామోహము నుండి నివృత్తిని పొందుటకు నిన్ను ఆరాధించెదరు. యమలోక భయమును తొలగించు పరమ ఆరాధ్యురాలవు భగవతి జగదంబ. యమపూజ్య, యమాగ్రజ, యమనిగ్రహ రూప, నీకు పదే పదే వందనములిడుచున్నాను. భగవతి సర్వేశ్వరి, నీవు సమస్వభావ సర్వసంగ పరిత్యాగి, సంగనాశకరి, కామ్యరూప, కారుణ్య విగ్రహ, కంకాళ క్రూర, కామాక్షి, మీనాక్షి, మర్మభేదిని, మాధుర్య రూపశీల, మధురస్వర పూజిత, మహామంత్రవతి, మంత్రగమ్య, మంత్రప్రియంకరి, మనుష్య మానసగం మనుష్య మానసగమ, మన్మధారి, ప్రియంకరి, జనని, నీవు ఈ నామములతో ప్రసిద్ధురాలవు. దేవి, రావి, మర్రి, వేప, మామిడి, వెలగ, రేగు, నిమ్మ, కాకర, మధుక మొదలగు వృక్షములు నీ రూపములు. దుగ్ధవల్లి యందు నివసించు దేవి, నీవు పరమకృపాలురాలవు, దయకు నిలయమైన దానవు. నీ శ్రీ విగ్రహము కరుణతో రూపొందినది. సర్వజ్ఞులగు జనులు నీ ఎడల మిగుల శ్రద్ధ చూపుదురు. నీకు జయమగుగాక. పూజ తర్వాత ఈ విధముగా దేవేశ్వరి జగదంబను స్తుతింపవలెను. అట్టి మనుజునకు వ్రత సంబంధమైన సకల పుణ్యములు సర్వదా సులభమగును. ఈ స్తోత్రము భగవతిని ప్రసన్నము చేసుకొనుటకు పరమ సాధనము. దీనిని నిరంతరము పఠించు మానవునకు ఆది వ్యా వ్యాధులు, శత్రుభయము ఉండదు. ఈ స్తోత్ర ప్రభావమున ధనార్థి ధనమును, ధర్మార్థి ధర్మమును పొందును. ఈ స్తోత్రము బ్రాహ్మణుని వేద సంపన్నునిగా, క్షత్రియుని విజయవంతునిగా, వైశ్యుని గొప్ప ధనవంతునిగా, శూద్రుని పరమ సంతుష్టునిగా చేయును. శ్రాద్ధ సమయమున మనస్సు ఏకాగ్రము చేసి ఈ స్తోత్రము పఠించినచో వాని పితరులకు ఒక కల్పం వరకు స్థిరమయుండు అక్షయ తృప్తి ప్రాప్తించును. నారద, ఇట్లు దేవతలు భగవతి జగదంబను ఆరాధించి పూజింతురు. అట్టి దానిని నీకు తెలిపితిని. భక్తిపూర్వకముగా భగవతిని ఆరాధించిన మానవునకు ఆ దేవి పరమధామలోకము సహజముగా లభించును. విప్రవర, భగవతి జగదంబను పూజించినచో సకల కోరికలు సిద్ధించును. అట్టి పురుషునకు సకల పాపములు తొలగిపోయి నిర్మలమైన బుద్ధి ప్రాప్తించును. భగవతి యొక్క కృపతో మానవులు ధనమును, గౌరవమును, ఆదర సత్కారములను పొందుదురు. నరక సంబంధమైన ఏ కొంచెము భయము కూడా స్వప్నమునందు కూడా అతనిని ప్రభావితము చెయ్యలేదు. భగవతి జగదంబ మహామాయ. ఆ దేవిని ఉపాసించుట చేత ఆమె కృప వలన పుత్ర పౌత్రులకు వృద్ధి కలుగుచుండును, ఫలము లభించుచుండును. నారద, నేను భగవతి చరిత్రను నీ ముందు ప్రతిపాదించి తిని. దీని యందు నరకము నుండి ఉద్ధరించు స్వాభావిక శక్తి కలదు. మునీంద్ర, మహాదేవి ఆరాధన సకల శుభములను ప్రసాదించును. ఇప్పుడు ఇంకొక ప్రసంగమును వినిపించదను. దీని పేరు ప్రకృతి పంచకము. ఈ ప్రసంగము నామరూపములతో ఉత్పాదనతో సమస్త జగత్తును ఆహ్లాదపరచును. మునీంద్ర, ఈ ప్రకృతి పంచకము మిగులు అద్భుతమైనది, ముక్తికి పరమ సాధనము. ఉదాహరణలతో దీని మహత్యమును వర్ణించదను. నీవు సావధానుడవై వినుము అని నారాయణుడు చెప్పెను.
మంగళ వైష్ణవీ మాయ కాళరాత్రి కాళరాత్రి దురత్యయ మహామాయ మతంగీ చ కాళీ కమలవాసిని శివ సహస్రచరణ సర్వమంగళరూపిణి ఏభిర్నామ పదైర్దేవీం మధుకే పరిపూజయేత్. నమః పుష్కరనేత్రాయై జగద్ధాత్రై నమోస్తుతే. మహేశ్వర్యై మహాదేవ్యై మహామంగళమూర్తయే పరమ పాపహంత్రీ చ పరమార్గప్రదాయిని పరమేశ్వరి ప్రజోత్పత్తి పరబ్రహ్మస్వరూపిణి మదధాత్రి మదదాత్రి మదోన్మత్త మానగమ్య మహోన్నత మనస్విని మునిధ్యేయ మార్తాండ సహచారిణి జయలోకేశ్వరి ప్రాజ్ఞే ప్రళయాంబూద సన్నిభే మహామోహ వినాశార్థం పూజితాసి సురై సురాసురైః యమలోకాభావకర్త్రి యమపూజ్య యమాగ్రజ యమనిగ్రహరూపా చ యజనీయే నమో నమః. సమస్వభావ సర్వేసి సర్వసంగ వివర్జిత సంగనాశకరి కామ్యరూప కారుణ్య విగ్రహ కంకాలక్రూర కామాక్షి మీనాక్షి మర్మభేదిని మాధుర్యరూపశీలా చ మధురస్వరపూజిత మహామా మహామంత్రవతి మంత్రగమ్య మంత్రప్రియంకరి మనుష్య మానసగమ మన్మధారి ప్రియంకరి అశ్వత్థవటనింబామ్రకపిత్థ జ బదరీగతే పనసార్క కరీరాది క్షీరవృక్షస్వరూపిణి దుగ్ధవల్లీని వాహ వాసార్హే దయనీయే దయాధికే దాక్షిణ్య కరుణారూపే జయ సర్వజ్ఞవల్లభే.